విశ్వేశ్వర విరూపాక్ష విశ్వరూప సదాశివ శరణం భవభూతేశ కరుణాకర శంకరం హరశంభో మహాదేవ విశ్వేశామర వల్లభ శివశంకర సదాత్మ నీలకంఠ నమస్తే. మృత్యుంజయ రుద్ర నీలకంఠాయ శంభవే అమృతేశాయ సర్వాయ శ్రీ మహాదేవతే నమః. ఏతాని శివనామ పఠనేత్ నాస్తి మృత్యుభయ తస్మాత్ జాగ్రత్త. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ వారం పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహ సంచారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి సంకల్పం సిద్ధిస్తుంది. అనుకున్న పనులు కూడా సక్రమంగా నెరవేరుతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఏదైనా సరే సమస్య ఈజీగా సాల్వ్ అయిపోతాయి. ఒత్తిడి పెరుగుతున్నప్పటికి కూడా ఇబ్బంది పడక్కర్లేదు. ఆర్థికంగా కూడా ఒక అడుగు ముందే ఉంటారు. అనుకున్న పనులు కూడా సక్రమంగా నెరవేరుతాయి. విద్యార్థులు కూడా చదువు ఏక వహిస్తూ ఉంటారు. పై చదువులకే ప్రయత్నాలు చేసినట్లయితే అనుకున్నవన్నీ సాధించగలుగుతారు. ఈ మేషరాశి వాళ్ళకి అన్నిటికంటే కూడా ముందు ముఖ్యంగా ఆరోగ్యంలో చికాకులు అంటూ ఏమి ఉండవు, హ్యాపీగా ఉంటారు. ప్రతిదానికి కూడా పని నెత్తినేసుకొని అందరిది మందే అన్నట్టుగా భావించి పనిచేసి పెడుతూ ఉంటారు. ఇబ్బంది అంటూ ఉండదు. వీళ్ళు అకౌంట్స్ రంగాల్లో బాగా రాణిస్తారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమి లేకపోయినా కూడా కళాత్మక హృదయం ఉంటుంది. కళల్లో కూడా బాగా రాణిస్తారు. ఈ రాశి వాళ్ళకి ఏ సమస్యలు వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతాయి కాబట్టి భయపడకండి. ఈ రాశి వాళ్ళు లలితా సహస్రనామ పారాయణని నిత్యం కాసేపు చదవండి. చదివినట్లయితే మీ ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశి వాళ్ళకి ఉత్సాహంగా ఉల్లాసంగా కాలం గడుపుతూ ఉంటారు. అనుకున్నవన్నీ కూడా సక్రమంగా నెరవేరుతాయి. సమస్యలు కూడా తీరిపోతూ ఉంటాయి. కుటుంబంలో కూడా సందడి కానం వస్తుంది. రవాణా ట్రాన్స్పోర్ట్ రంగాల్లో కూడా మంచి సమయం ఆసన్నం అవుతుంది కాబట్టి ఏ సమస్యలు కూడా లేకుండా మంచి ట్రాన్స్పోర్ట్ రంగాల్లో కూడా మంచి ఆదాయం ఉంటుంది. ఆర్థికంగా కూడా బాగుంటుంది. ఇబ్బంది అంటూ ఉండదు. దూర ప్రయాణం చేస్తూ ఉంటారు. ప్రయాణం జాగ్రత్త వహించండి. విద్యార్థులు కూడా చదువుల్లో మంచి గుర్తింపు రాణింపు వస్తుంది. చదువులు మీరు జాగ్రత్త వహించండి. వహించినట్లయితే చదువుల్లో కూడా మంచి మాస్టర్స్ చేస్తారు. వృషభ వాళ్ళకి భార్యాభర్తలు కూడా ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా ఇబ్బంది పడకుండా ఒకరికొకరు అర్థం చేసుకొని గడుపుతూ ఉంటారు కాబట్టి కుటుంబంలో కూడా సమస్యలు అంటూ ఏమీ ఉండవు. అన్ని విధాలా బాగుంటుంది. వృషభ రాశి వాళ్ళకి అన్ని విషయాలు కూడా అయితే ఆరోగ్యంలో కొంచెం బోన్స్ చికాకులు వస్తూ ఉంటాయి. కాళ్ళు, మోకాళ్ళ నొప్పులు, నరాల సంబంధించిన చికాకులు వస్తూ ఉంటాయి కాబట్టి దానికి తగ్గ మెడిసిన్ తీసుకొని ఉన్నట్లయితే ఇబ్బంది అంటూ ఉండదు. ఆందోళన అనేది సహజంగా ప్రతి మనిషికి ఉంటుంది కాబట్టి దాన్ని ఎక్కువసేపు ఆలోచించకుండా జాగ్రత్తగా ఉన్నట్లయితే వృషభ రాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా అమ్మవారిని పూజ చేసుకోండి. దుర్గాదేవిని పూజ చేసుకుంటే మీకు ఏ సమస్యలు వచ్చినా తీరిపోతాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ప్రతి కూడా ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏముండదు. చక్కగా అనుకున్న సమయానికి అనుకున్న పనులు కూడా సక్రమంగా నెరవేరుతూ ఉంటాయి. ఆర్థిక లావాదేవీలు కూడా సక్రమంగా నెరవేరుస్తారు. కుటుంబంలో కూడా సందడి కానం వస్తుంది. గృహోపకరణ వస్తువులు కూడా అప్పుడప్పుడు కొన్నా కూడా వాటిని ఎలా చేసుకోవాలి, స్నానం చేయాలి, ఏదైనా ఇల్లు మారాలి, ఏదైనా ఊరు వెళ్ళిపోవాలని ఆలోచన పెరుగుతూ ఉంటుంది. అన్ని విధాలు కూడా బాగుంటుంది. కళత్రం కూడా మంచి సుఖంగా ఉంటారు. భార్యాభర్తలు కూడా చికాకు ఉన్నప్పటికీ కూడా అవి కూడా సమస్య పోతాయి. విద్యార్థులు చదువుల్లో మాత్రం కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. చదవాలి అని మనసు పెట్టరు కాబట్టి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఈ రాశి వాళ్ళకి అన్ని దైవారాధన బాగుంటుంది. దైవ సంకల్పంతో ప్రతి పని సాధించగలుగుతుంటారు. అన్ని విధాలా బాగుంటుంది. కానీ శ్రమ పడితే కానీ ఫలితం ఉండదు. ఈ రాశి వాళ్ళకి ఎంత శ్రమ పడతారో అంత ఫలితం కనపడుతుంది. ఈ మిథున రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. అనుకున్నవన్నీ కూడా సాధిస్తారు. అన్నీ కూడా సంకల్పసిద్ధిగా ఉపయోగ చేస్తారు. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి. ఏదైనా పారాయణ చేయండి. చేసినట్లయితే మీరు అనుకున్న పనులన్నీ కూడా సక్రమంగా నెరవేరుతాయి. తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఆలోచనలు అతిగా ఉంటాయి. స్నేహితులతో కూడా అతిగా వ్యవహరిస్తూ ఉంటారు. ఆ సంఘంలో మంచి గుర్తింపు రాణింపు ఉంటుంది. అన్నీ చేద్దాకా వచ్చి వెళ్ళిపోతున్నాయనే బాధ కూడా అధికంగా ఉంటుంది. దేనిలో కూడా కాన్సన్ట్రేషన్ చేయలేరు. చేద్దాము అనుకునేటప్పటికి ఇంకోటి వచ్చేస్తుంది, దాని మీద ధ్యాస పెడతారు. ఎంతసేపటికి అక్కడికి పోదామా ఎక్కడికి పోదాం ఆలోచన పెరుగుతూ ఉంటుంది రాశి వాళ్ళకి. ఊరికే తిరిగి శ్రమకు తగ్గ ఫలితాన్ని ఆశించినట్లయితే ఇబ్బంది అంటూ ఉండదు. మనం శ్రమ పడ్డా కూడా ఫలితం ఉండాలి. దేనికైనా సరే కష్టపడ్డాం, ఈ కష్టపడ్డందుకు మన ఫలితం కనపడిందని కనుక గ్రహించినట్లయితే ఈ రాశి వాళ్ళకి ఏ సమస్యలు అంటూ ఉండవు. చదువుల్లో కూడా మంచి క్రియేటివ్ మైండ్ ఉంటుంది, మంచి ఆలోచన ఉంటుంది. మల్టీమీడియాలో కూడా బాగా మంచి ఆలోచనతో అన్ని వ్యవహారాలు నిర్వహిస్తూ ఉంటారు. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి చాలా నెమ్మదిగా కొంచెం కోపం ఉన్నప్పటికీ కూడా ఆ మంచితనంతో ఎదుటి వాళ్ళని బాగా ఇదిగా మాట్లాడుతుంటారు. ఆదరణ అధికంగా ఉంటుంది, అభిమానంగా ఉంటారు. ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. ఈ కర్కాటక రాశి వాళ్ళు చక్కగా నిత్యం లక్ష్మీదేవిని పూజ చేసుకోండి. పూజ చేసినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి చాకచక్యంగా వ్యవహరిస్తూ ఉంటారు. వ్యవహార దృష్టితో కూడా ప్రతి పని చాకచక్యంగా నిర్వహిస్తూ ఉంటారు. భార్యాభర్తలు కూడా అన్యోన్య జీవితం గడుపుతూ ఉంటారు. కానీ ఒత్తిడి పెరుగుతుంది. సమస్యలు కూడా కనపడకుండా ఎదురవుతూ ఉంటాయి. వచ్చినప్పుడే మనం జాగ్రత్తగా మలుచుకోవాలి. సంతృప్తిగా ప్రతి పని కూడా సాధించగలిగామా లేదని ఆలోచన కూడా గ్రహించుకుంటూ ఉండాలి. ఎందుకంటే చేసే ప్రతి పనిలో కూడా ధ్యాస పెట్టాలి. మనం ఈ పని చేయాలి అనుకున్నామంటే ఆ పని అయ్యేంత వరకు కూడా శ్రద్ధ పెట్టాలి. శ్రద్ధ పెట్టినట్టయితే అనుకున్న పనిలో కూడా సాధించగలుగుతాం. దైవానుగ్రహం ఎల్లవేళలా వీళ్ళకి ఉంటుంది. టైం చాలా బాగుంది కాబట్టి ఇబ్బంది అంటూ ఏమీ లేదు. ఈ సింహరాశి వాళ్ళు చక్కగా లక్ష్మీనారాయణ హృదయం చదవండి, లేకుంటే సీడీ పెట్టుకొని వినండి. విన్నట్లయితే మీకు అన్ని విధాలు కూడా బాగుంటుంది, సమస్యలు అంటూ ఉండవు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి పొదుపు పాటించరు. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమి ఉండదు. ప్రతి ఒక్కళ్ళకి అడగగానే డబ్బు ఇస్తూ ఉంటారు. మంచితనంతో అందరూ కూడా మీ దగ్గర ప్రతిదానికి వచ్చి డబ్బు ఇవ్వండి అని అడుగుతూ ఉంటారు. అడిగినప్పుడు సమాధానం చెప్పడానికి కూడా మీకు మనసు మనసు కాదు. ఎందుకంటే మీ మనసు సున్నితంగా ఉంటుంది, మంచి బుద్ధి, మంచి గుణము, ఆలోచన ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా మిమ్మల్ని మీ మంచిదాన్ని క్యాష్ చేసుకుంటూ ఉంటారు. కొంచెం జాగ్రత్తగా మలుచుకోండి. ప్రతి విషయంలో కూడా తొందరపాటు నిర్ణయాలు చేసుకోకండి. భార్యాభర్తలు కూడా అన్యోన్య జీవితం గడుపుతూ ఉంటారు. ఏ సమస్య వచ్చినా కూడా ఈజీగా అయిపోతుంది. ఇంట్లో కూడా సందడి కానవస్తుంది. పిల్లలు కూడా చదువుల్లో బాగా రాణిస్తారు. ఉద్యోగ శ్రద్ధగా అవార్డ్స్ తీసుకుంటూ ఉంటారు. కుటుంబంలో సందడి కానవస్తుంది. మంచి మంచి వస్తువులు కొనడానికి కూడా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఈ కన్యారాశి వాళ్ళకి బంధువులు రాకపోకలు అధికంగా ఉంటాయి. శ్రమ కూడా పడుతూ ఉంటారు. శ్రమ తగ్గ ఫలితం కూడా ఉంటుంది. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు లక్ష్మీ గణపతిని పూజ చేసుకోండి. ఏ సమస్య వచ్చినా తీరిపోతుంది. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి సంతృప్తికరంగా అనుకున్న పనులన్నీ సాధించగలుగుతున్నామా లేదే అనే భావన మనసులో అధికంగా ఉంటుంది. ఎందుకు చేయలేదు అనుకుంటారు, కానీ చేస్తారు. చేయతగ్గట్టుగానే ఒక గోల్ రీచ్ అవుతారు. ఇబ్బంది అంటూ ఉండదు. రవాణా రంగాల వాళ్ళకు కూడా బాగా కలిసి వస్తుంది. ఏ వ్యాపారం చేయాలో కూడా శ్రీకారం చుట్టండి, అన్ని విధాలు బాగుంటుంది. ఈ తులారాశి వాళ్ళకి కొంచెం బుధ సంచారం నడుస్తుంది. బుధుడు మంచి యోగంగా ఉన్నారు కాబట్టి సమస్యలు కూడా ఏమి ఉండవు, అన్ని ఈజీగా అయిపోతాయి. కానీ డబ్బు అతిగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. డబ్బు ఖర్చు అయిపోద్ది మానసిక ఆందోళన పెరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా సహజంగా జరుగుతాయి కాబట్టి భయపడకండి. తులారాశి వాళ్ళు అన్ని విధాలు బాగుంటుంది. అప్పుడప్పుడు కొంచెం దానధర్మాలు చేస్తూ ఉండండి, దైవారాధన చేస్తూ ఉండండి. అన్ని సమస్యలు కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఇప్పుడు ఈ శని అష్టమ సందోషం ఉన్నప్పటికీ కూడా ఏమి సమస్యలు అంటూ ఏమీ లేవు. బాగా కలిసి వచ్చే కాలం. గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. అనుకున్న పనులు కూడా సాధించగలుగుతారు. వివాహ ప్రయత్నాలు చేయండి, వివాహ ఆస్కారం ఉంది. వ్యాపారం చేసే వాళ్ళు ఎవరైనా సరే ఎర్రటి వస్తువులు ఏమైనా సరే మిర్చి, నూనె, కందులు ఇట్లాంటి వ్యాపారాలు చేయండి. చేసినట్లయితే బాగా కలిసి వస్తుంది. రవాణా ట్రాన్స్పోర్ట్ వాళ్ళు కూడా మంచి ఉపయోగకరంగానే ఉంటుంది. కానీ చేసే ప్రతి పనిలో కూడా వ్యాపారాలు చేసినా ఏ చేసినా సరే కొంచెం మనసు పెట్టి చేయండి. మనసు పెట్టి చేసినట్టయితే భగవంతుని మార్గం చూపి అన్నట్లుగానే మీరు అనుకున్నవన్నీ సాధించగలుగుతారు. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా నిత్యము ఆంజనేయ స్వామిని పూజ చేసుకోండి. పూజ చేసుకున్నట్లయితే స్వామివారికి చక్కగా నిమ్మకాయలు గుచ్చి మాల వేయండి. స్వామివారికి తమలపాకులతో ఆ స్వామివారికి అష్టోత్తరం పూజ చేయించుకోండి. ఏ సమస్య వచ్చినా తీరిపోతాయి. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి ఆర్థిక లావాదేవీలు అంటూ సక్రమంగా నడుస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు నిత్యాన్నదానం చేస్తూ ఉంటారు. డొనేషన్స్ డొనేషన్స్ ఇస్తూ ఉంటారు. సంఘంలో కూడా మంచి పేరు పేరు గడిస్తూ ఉంటారు. సమస్యలు అన్ని కష్టాలన్నీ తీరిపోయి మంచిగా గట్టెక్కారు కాబట్టి ఈ రాశి వాళ్ళకి సమస్యలు అంటూ ఉండవు. ఏదైనా సరే చేసే పని మీద ధ్యాస పెట్టండి. ధ్యాస పెట్టినట్లయితే అనుకున్న పనులను కూడా సాధించగలుగుతారు. అప్పుడప్పుడు కుటుంబంలో చికాకులు వస్తూ ఉంటాయి. భార్యాభర్తలు మాట మాట కుదరక ఇబ్బంది పడుతూ ఉంటారు. విద్యార్థులు కూడా చదువుల పట్ల శ్రద్ధ వహించరు. ఎందుకంటే చేద్దాంలే అశ్రద్ధ కూడా కొంచెం కనపడుతూ ఉంటుంది. కానీ టైం చాలా బాగుంది. టైం బాగున్నప్పుడే మనం ఏదైనా సరే చేసుకోవాలి. చేసుకున్నట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు దక్షిణామూర్తిని పూజ చేసుకోండి, అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి సముచిత నిర్ణయాలు చేసుకుంటూ ఉంటారు. ప్రతి కూడా ఆలోచనతో చేయాలి, అది చేద్దామా ఇది చేద్దామా అని తొందరపడుతూ ఉంటారు. ఈ తొందరపడ్డప్పుడు ఏమవుతుంది, మనం అనుకున్న పనులు చేయగలుగుతామా చేయలేమా అని ముందు మనం ఆలోచించుకోవాలి చేసే ప్రతి పనులు. ఎందుకంటే సంతోషంలో ఉన్నాం కాబట్టి కొంచెం అడ్డంకులు వస్తాయి. అడ్డంకులు భయపడక్కర్లా, మంచి పనులకే శ్రీకారం చుడతారు. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఉండదు. కానీ మానసిక ఒత్తిడి పెరుగుతుంది. మానసికంగా ప్రతి పని కూడా అవట్లేదని బాధ ఉంటుంది. వివాహ ప్రయత్నాలు చేయండి, చేసిన వివాహ ఆస్కారం ఉంది. నిరుద్యోగస్తులకి ఉద్యోగం కూడా వస్తాయి. ఉద్యోగాల్లో కూడా అభివృద్ధి కానవస్తుంది. అప్పుడప్పుడు కొంచెం వేడుకగా విందులు వినోదాలు పాల్గొంటారు. ఉల్లాసంగా ఉత్సాహంగా కాలం గడుపుతూ ఉంటారు. గృహంలో కూడా సందడి బాగా కానం వస్తుంది. ఈ రాశి వాళ్ళకి ఏ వ్యాపారం చేసినా కలిసి వస్తుంది. ఇనుము, ఐరను, ఇసుక ఇట్లాంటి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. వాటికన్నిటికీ చేయాలంటే తక్కువ పెట్టుబడి పెట్టుకొని వ్యాపారం మొదలెట్టండి. పెట్టినట్టయితే వ్యాపారంలో బాగా కలిసి వస్తాయి. మల్టీమీడియా రంగాల వాళ్ళకు కూడా సముచితంగా ఉంది, ఇబ్బంది అంటూ ఏమీ లేదు. టైం చాలా బాగుంది కాబట్టి ఏదైనా సరే కష్టపడితే ఫలితం కనపడుతుంది. ఈ రాశి వాళ్ళకి అన్ని ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ రాశి వాళ్ళు శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. అన్ని విధాల ఇబ్బందులను తొలగిపోయి ఆరోగ్యంగా సంతోషంగా ఉంటారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి చదువుల్లో బాగా రాణిస్తారు. కార్యసాధన కృషి చేస్తూ ఉంటారు. కానీ వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. చేసినా కూడా అనుకో అవలేదే అనే బాధ కూడా అధికంగా ఉంటుంది. దగ్గర దాకా వచ్చి వెళ్ళిపోతూ ఉంటే ఏమిటా సమస్య అని బాధపడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా సహజంగా మనం ఏదైనా దోషంలో ఉన్నప్పుడే ఇవన్నీ నడుస్తూ ఉంటాయి. కానీ మొత్తం అంత దోషం అంతా వెళ్ళిపోయేదాకా ఇబ్బంది అంటూ ఉండదు. కొంత సమయం బాగాలేకపోయినా కొంత సమయం బాగుంటుంది. అలాంటప్పుడు దాన్ని మనం గ్రహించుకొని కనుక చేసినట్టయితే కుంభరాశి వాళ్ళకి ఏ సమస్యలు అంటూ ఉండవు. విదేశాలు వెళ్లాల్సిన వాళ్ళు కూడా ప్రయత్నం చేయండి, విదేశాలు వెళ్ళడానికి ఆస్కారం ఉంది. పత్రికా రంగాల వాళ్ళకి, విలేకరులకు కూడా కలిసి వచ్చే కాలం. కళారంగాల వాళ్ళకి కూడా మంచి ప్రయోజనకరంగా ఉంటుంది. కొంతమందికి డొనేషన్స్ ఇవ్వాలని ఆలోచన అయితే ఉంటుంది. ఆ డొనేషన్స్ కూడా అతిగా ఇచ్చినట్లయితే మీరు ఇబ్బంది పాలవుతారు. కాబట్టి కొంచెం ఆలోచించుకొని దానధర్మాలు చేస్తూ ఉండండి. కుంభరాశి వాళ్ళకి అన్ని విషయాలు కూడా బాగుంది, సమస్యలు అంటూ ఏమీ లేవు. ఈ రాశి వాళ్ళకి చక్కగా కార్తికేయుని పూజ చేసుకోండి. కార్తికేయుని పూజ చేసి ప్రతి మంగళవారం నాడు స్వామివారికి గంధంతో కానీ కుంకుమతో కానీ అభిషేకం చేయించండి. ఆవుపాలు అభిషేకం చేయించండి. చేయించినట్లయితే మీ సమస్యలన్నీ తీరిపోతాయి. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ ఏలినాటి నడుస్తుంది. ఏలినాటి నడిచినప్పటికి కూడా సమస్యలన్నీ అధికంగా ఏమీ కనపడవు. కానీ ప్రతి కూడా టెన్షన్గా ఉంటుంది, ఒత్తిడి అధికంగా ఉంటుంది. అనుకున్న సమయానికి డబ్బు అందకపోయిన సమస్యలు అధికంగా ఉంటాయి. భార్యాభర్తలు కూడా కుటుంబంలో అప్పుడప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటారు. పిల్లలు కూడా చదువుల్లో బాగా రాణిస్తారు. పెద్ద పెద్ద ఉద్యోగాలకు కూడా శ్రీకారం చుట్టినట్లయితే అనుకున్నవి సాధిస్తారు. ఉల్లాసంగా ప్రతి పని కూడా చేస్తూ ఉంటారు. నిరుత్సాహం విడనాడుతారు. నిరుత్సాహాన్ని పక్కన పెట్టినట్లయితే ఈ రాశి వాళ్ళకి అన్ని రంగాల్లో కూడా మంచి గుర్తింపు, రాణింపు ఉంటుంది. సంఘంలో కూడా పెద్ద పెద్ద అవార్డ్స్ అందుకుంటారు. ఇబ్బంది అంటూ ఏమి ఉండదు. ఈ రాశి వాళ్ళు ప్రతిదీ కూడా, ఎందుకంటే గురుబలం బాగుంది కాబట్టి చేసే ప్రతి పని జాగ్రత్త పెట్టండి. దైవాన్ని నమ్ముకోండి, దైవారాధన చేయండి. దైవారాధన చేసేటప్పుడు మనసులో ఎప్పుడు సరే ఒక సంకల్పాన్ని మనసులో అనుకూలం కనుక చేసినట్లయితే అనుకున్న పనులన్నీ కూడా సక్రమంగా నెరవేరుతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి మీ ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి. నెలకోసారి శనికి తైలాభిషేకం చేయించండి. చేయించినట్లయితే ఎలాంటి సమస్యలు వచ్చినా తీరిపోతాయి. మనం ఇప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశి ఫలాలు తెలుసుకున్నాం కదా. మరలా వచ్చే వారం కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు, సమస్త సన్మంగళా భవంతు.
Please subscribe my channel.